Allu Ramalingaiah సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి allu kanakaratnamma తుదిశ్వాస విడవటంతో అల్లు కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇప్పటికే చిరంజీవి కుటుంబం అల్లు అరవింద్ నివాసానికి చేరుకున్నారు. allu arjun షూటింగ్లో భాగంగా ముంబైలో ఉండగా విషయం తెలుసుకుని హుటాహుటిన హైదరాబాద్కు చేరుకున్నారు. అనంతరం నాయనమ్మ పార్థివ దేహాన్ని చూసి కన్నీటి పర్యంతమయ్యారు బన్నీ. ఇక అదే సమయంలో కనకరత్నమ్మ మరణంతో శోకసంద్రంలో ఉన్న అల్లు అరవింద్, అల్లు అర్జున్లను చిరంజీవి ఓదార్చారు. ఇక star directors Trivikram, B V S Ravi Allu Aravind నివాసానికి చేరుకుని కుటుంబ సభ్యులను పరామర్శించి కనకరత్నమ్మ పార్థివ దేహానికి నివాళులర్పించారు. ఇక ఆ తర్వాత అక్కడే ఉన్న చిరంజీవి బన్నీతో మాట్లాడారు. అందుకు సంబంధించిన ఫోటో ఇప్పుడు వైరల్ గా మారింది. చిరంజీవి, బన్నీ పక్కపక్కనే కూర్చొని కనిపించారు. ఇక త్రివిక్రమ్, బీవీఎస్ రవిలతో పాటు అనేక మంది సినీ ప్రముఖులు నివాళులర్పించి పరామర్శించేందుకు అల్లు అరవింద్ ఇంటికి చేరుకుంటున్నారు. దీంతో పోలీసులు అక్కడ భారీగా బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఇక కనకరత్నమ్మ విషయానికి వస్తే అల్లు రామలింగయ్య, కనకరత్నమ్మ దంపతులకు నలుగురు సంతానం. ఓ కుమారుడు, ముగ్గురు కుమార్తెలు కాగా వారిలో కుమారుడు అల్లు అరవింద్ టాలీవుడ్ టాప్ నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా ఎదిగారు. ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు రూపొందించారు. భారీ హిట్స్ ను అందుకున్నారు. ఇక కుమార్తెల్లో ఒకరైన సురేఖను మెగాస్టార్ చిరంజీవి వివాహం చేసుకున్న విషయం మనకు తెలిసిందే. మరో ఇద్దరు కుమార్తెలు వసంతలక్ష్మి, నవభారతి సినిమాలకు, సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ వ్యక్తిగత జీవితాలను గడుపుతున్నారు.